Hi friends, welcome to Harshini Family. ఈరోజు మేము పకోడీ
మిర్చి.
మిర్చి చేసుకుంటున్నాం. మా అమ్మ అయితే పిండి కలుపుతుంది.
పిండి కలుపుతుంది. నువ్వేం చేస్తున్నావు?
హోంవర్క్ రాస్తున్నా. వీడేమో నా బుక్కులు చూస్తుండు.
Yes, homework. వాడు హోంవర్క్ రాయలే కదరా హర్షిత్? హోంవర్క్ రాయవాను?
ఒకటే రాసిండు.
ఒకటే రాసిండా వాడు? హర్షిత్, రాయవారు నువ్వు? హర్షిత్, ఎప్పుడు రాస్తావు?
రేపు రాస్తావా?
అనేది అయిపోయింది. వావ్, మా కూటుగా రైటింగ్ చూడండి ఫ్రెండ్స్.
నాకు మూడు, వానికేమో రెండే రెండు.
మస్తు హోంవర్క్ రాయాలి మా కూటుగాడు. పాపం రోజు మస్తు కష్టపడుతుంది కూటుగాడు. చలో, మమ్మీ పోయింది కదా కిచెన్లోకి, నేను కిచెన్లో పోతాను, హోంవర్క్ రాసుకో. బజ్జీ లేక పట్టుకుని వస్తా, మిరపకాయ బజ్జీలు, ఓకేనా?
సరే.
బాయ్. శ్రీని, ఏం చేస్తున్నావు రా? అయిపోయిందా పిండి కలుపుడు?
అయిపోయింది.
అయిపోయిందిగా. మా పాలకూర కూడా చేస్తున్నాం. అబ్బాయి రా, చూద్దాం, ట్రై చేద్దాం.
కాదు, ఎంత
షాప్ పోయినప్పుడు ఆడ పాలకూర కనిపించింది, పట్టుకొచ్చిన. పకోడీ ట్రై అయితే ఎట్లుంటుంది అని. ఆమెకి ఏ రాదు, ఇప్పుడు వేయలే. హోటల్ ఉంటుంది కదా, చూద్దాం ఎట్లుంటుందో.
ఉన్నావుగానే ఒకసారి మర్చిపోయినావా?
ఎప్పుడే?
ఒకసారి చేసుకోలే పాలకూర పకోడీ.
ఏమో, ఎప్పుడు చేసుకున్నాం. ఏ, నువ్వు హోంవర్క్ రాసుకోపో. ఏ హర్షిత్, వీంది అయిపోయింది హర్షిని.
అయిపోలే.
హర్షిత్, పో, రాసుకోపో.
తిన్నాక రాస్తా.
తిన్నాక రాస్తావా?
ఇవన్నీ చేయాలా?
మమ్మీ, మమ్మీ, పల్లీలు పల్లీలు.
నాకేం తెలుసు, పాలు మంచి వదులు వాళ్ళకి.
పల్లీలు పల్లీలు
అరే చిన్న ఒర్రకురా.
పల్లీలు.
నాకు 6 కావాలి, నాకు 6. నువ్వు ఎన్ని తింటావు హర్షిత్?
పల్లీలు.
2ఆ 3ఆ? కూటుగాడు 3 తింటాడంట.
నాకు కూడా 3.
3యా? ఓకే. నువ్వు హర్షిని?
ఈ పల్లి.
నాకు 4, 5.
ఈ పల్లీలు.
4. నాకు 6. పల్లీలు కాదు, నీ మిరపకాయలు అంటారు, మిరపకాయలు తినరా. 3 తిను.
పక్కి.
పో. తొందర వేసే ఇక. ఏమైందిరా, ఎందుకట్లా ముఖం పెట్టావు?
ఇది మన హోంవర్క్.
కేఎల్ కేఎల్ రాయొచ్చుగా హర్షిత్, ఎందుకు నువ్వు ఇట్లా చేస్తావు ప్రతిసారి? మీ టీచర్తో చెప్పాలా? మౌనిక టీచర్ తోటి మీరు రాస్తలే టీచర్ అని చెప్పాలా?
నాకు మౌనిక టీచర్ కూడా ఇష్టం.
నీ మౌనిక టీచర్ ఇష్టం కదా.
ఇంకో నాన్న, తిన్నాక రాస్తలే ఇదే.
రాస్తలే అది, రాస్తావా?
తిన్నాక రాస్తా.
ఏం తిన్నాక?
నాన్న, ఇది చూడు, ఇది చూడు, ఇది చూపి, ఇది చూపి.
ఆ? వావ్, అదట చూడండి మా కూటుగాడు రాసింది. పా, ఏంటిది కూడా అది రాసిన కూడా తెలుస్తుందా నీకు? అది ఏంటిది తెలియదా? చెప్తాం కదా.
కా పాప.
పా.
పాసే
సండే మండలు కూడా వస్తున్నాయారా నీకు? రాయ్, ఫాస్ట్ ఫాస్ట్ రాసేసి ఇక.
ఇది చెప్తావా లాస్ట్?
చెప్తా, రాసే. ఏం చేస్తున్నావా మా హర్షనమ్మ? మిర్చిలో పెట్టిన ఇక. ఇవి మంచిగా ఉన్నాయి కదా ఇవి. ఐకేలో తెచ్చినాం ఇవి మొన్న పోయినప్పుడు.
అన్ని తెస్తావు, పని లేక అవి క్లీన్ చేయలేకపోవాలి.
అప్పుడు ఒకసారి, అప్పుడు ఒకసారి, వారానికి ఒకసారి ఇట్లా అంటే అయిపోయి ఉన్నాయి. ఇప్పుడు దీనిలో ఏం చేస్తావు? పకోడీ లేకుండా మిర్చికి ఇది ఈ పిండి?
ఏది? అది ఇది దీనికి.
దేనికి? మిర్చికే కదా. పకోడీ గది గట్టిగా కలుపుతారు కదా.
గట్టిగానా?
పకోడీ కూడా గట్టి కలుపుతారు కానీ.
గట్టిగా కలపవచ్చు, లూజ్ కూడా కలుపుకోవచ్చు కదా.
అదే మరి. మళ్ళీ వచ్చిండు అడిచినీడు.
అరే చిన్ను.
అసిత్ పోవద్దు, సాల్ట్ ఉంటుంది, తినొద్దు.
సాల్ట్, కారం కూడా ఉంటుంది. ఇప్పుడు నేను అన్ని కారం ముట్టుకున్నా.
చూస్తాడు చూడు. నడు బ్యాడ్ ఫెలో. అసలు వీళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోని చెప్పొచ్చుగా.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని చూడొచ్చు కదా ఫ్రెండ్స్.
లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు రాదు.
సబ్స్క్రైబ్ రాదా అను?
సబ్స్క్రైబ్.
వాడు అంటున్నా first.
Subscribe.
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 సబ్స్ప్రైట్, స్ప్రైటా? Subscribe.
Sub
scribe.
Scribe.
Subscribe.
Subscribe. వచ్చింది.
ఎస్, వచ్చింది. చెప్పు వీళ్ళకి మరి.
సబ్
సర్ప్రైజ్ చేసుకోండి. నీకు రాత్రి నువ్వు హర్షిత్, నువ్వు అనకు, అవసరం లేదు.
సబ్స్క్రైబ్.
ఆ బుక్ అట్లనేనా? మీ మౌనిక టీచర్ చెప్తావు.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఎస్.
నాకు కూడా వచ్చేసింది అది.
నీకు కూడా వచ్చేసింది అది. నువ్వేందమ్మా ఒకటి పెట్టేసినావు అప్పుడే? ఒకటి పెట్టేసినావా?
పెట్టినా, మరి ఏం చేయాలి?
చిన్న ఒకటి సరిపోతుందా?
ఏం చిన్నగా పెడదాం, పెద్ద ఎందుకు?
ఆయిల్ పోసేస్తున్నావు. ఓకే. అన్నిటి సరిపోతుందా పకోడీ కూడా? మిర్చి ఇంకా లూజు లూజు ఉండదా?
చాలు.
ఇంట్లో చికెన్ అయితే ఏమవుతుంది?
ఏమైతే ఏం కాదు, ఎగ్ కూడా వేసుకోవచ్చు. ఏమైతే
ఎగ్ అంటే ఉడకబెట్టింది తెస్తారు, చికెన్ చూడలేదు ఎప్పుడు. అది ట్రై అయితే అయిపోగా చికెన్.
ఎంతసేపు అవుతుంది మిచ్చా?
ఏంటి హర్షిత్?
ఎంతసేపు అవుతుంది మిచ్చా?
ఛాన్స్ అయిపోతుంది.
ఇప్పుడు కావాలా?
ఛాన్స్ అయిపోతుంది హర్షిత్.
ఒకటైతే అయిపోయింది.
ఛాన్స్ అయిపోతుంది.
ఇంకోటి ఉంది.
మరి అప్పుడే ఎత్తున్నా వేడైందానే?
కాలేదు, ఆగు, వేయట్లే. ఇక్కడ వచ్చి నిలబడ్డ అంతే. వేయట్లేదు.
తీసుకో ఇది.
టెస్ట్ చేస్తున్నావురా, వేడైందా లేదా?
ఎస్.
కాలే కదా.
ఏంట్రా అబ్బా అబ్బా అబ్బా.
వీళ్ళు కొట్టుకుంటూనే ఉంటారు రోజు, ఇదే పని వీళ్ళకైతే.
వీడియో వల్ల.
రేపు చెప్తా నీ పేరు టీచర్ కంపల్సరీ చెప్తా రేపు.
అక్కనే.
చెప్పాలా?
అక్కనే.
అక్క రాసుకొని ఎత్తలేవు, నువ్వు రాస్తలేవు. చెప్పాలా? చెప్పాలా హర్షిత్? మౌనిక టీచర్కి?
నాన్న, నేను సండే చెప్పానా? SUNDAY Sunday.
వా సూపర్. నువ్వు చెప్పరా హర్షిత్?
ఏంటది?
Sunday.
Sunday. Sunday spelling.
Sunday spelling wow. చెప్పురా.
నాకు చెప్పదమ్మా. సన్ స్పెల్లింగ్ చెప్పు.
<laughs> నీకు రాదా అమ్మా?
ఇంకో సన్ స్పెల్లింగ్ చెప్పి డే స్పెల్లింగ్ చెప్పాలి.
మనకి రాతే ఇప్పుడే రాదు మనకి, నెక్స్ట్ ఇయర్ వస్తే మనకి. నువ్వు రాసుకో మంచిగా రాయి. సండే స్పెల్లింగ్ నాకు రాదు అంటున్నాడు. స్పెల్లింగ్ సోడా వేయలే కదా, సోడా తెమ్మంటే నేను తేలే, పొంగుతాయి లేవో చూద్దాం ఫస్ట్. పిండి మంచిదైతే ఏం కాదు. గట్ల గట్ల పట్టేస్తున్నా ఇది. నేను ఒక వీడియోలో చూసిన రీల్లా, ఇట్లయితే ఉన్నదని కొద్దిగా గ్లాస్ తీసుకున్నది, గ్లాసులో పిండి పోసి పిండిలో వచ్చింది, వచ్చి యాడ్ చేసింది అంతే.
ఎట్లా?
గ్లాసులో పోసుకున్న పొడుగు గ్లాస్ ఉంటుంది కదా, అందులో పిండి పోసింది, పిండి పోసి ఆ మిర్చి అనేది పెట్టి తీసింది అంతే. కలుస్తుంది కదా మంచిగా, వస్తాయి మంచిగా.
ఏందిరా ఒక్కటే?
మనం మిర్చి కావాలి ఫస్ట్.
కాసేపు ఆగు, ఒర్రకు ఒర్ర. ఏం లేదు, కాసేపు ఒర్రకు.
ఉబ్బినాయా? ఉబ్బలే కదా, ఉబ్బలే కదా? ఎస్, ఉబ్బలే. అరే హర్షిత్, కొద్దిసేపు అంటే ఉర్రకురా, ఉర్రక్ ఉర్రక్ కొడతా మళ్ళా. సైలెంట్ ఉండు. ఆ చెవులు మూసుకుంటుంది అక్క కూడా పాపం. మిర్చి కాగానే పట్టుకుని వస్తా, ఓకేనా? ఓకేనా? నువ్వు రాసుకోరు ఒకటి, ఫాస్ట్ ఫాస్ట్ రాసే.
వీని మూతికి ప్లాస్టర్ అయ్యి.
ప్లాస్టర్ వేయాలి నారా నీకు. రే హర్షిత్, ప్లాస్టర్ వేయాలి, ప్లాస్టర్ ప్లాస్టర్ ప్లాస్టర్. బ్యాడ్ ఫెలో, వాడు చెప్పేనంటే లేడు హర్షిని. గడ్డ మారుతున్నాయి ఇది.
అడుగు మారుతుంది.
సూపర్ అయితేనే.
ఎందుకు
అలా చేసినామైంది, ఏం తక్కువ చేసినావు
ఏం తక్కువ మనిషి అనేది కింద అడుక్కి ఇట్లా అతుక్కపోయింది మాడింది.
మరి? ఇంట్లో ఉప్పు వేసినావా?
వేసిన.
ఓకే. హర్షిత్, మిర్చి దారా మన యూపీఏ
ఇగోరా దా దా.
దా, అరవక్ దా, ఇట్రా.
నువ్వు ఒర్రకురా చిన్ను.
నువ్వు రాసుకోరా గుడ్డు, వాడు వస్తుంది దా.
ఎడికి?
వీడికి
ఎందుకు?
అక్క రాసుకొని ఇస్తలేవు కదా, మిర్చి అయింది దా, ఇస్తుందా.
చూడు నుంచి దుంకుడు.
దుంకిండు, మనం ఏమనాలి వాడిని?
వచ్చిన.
కాళ్ళు ఇరిగితే దాని మీకు దుంకితే మళ్ళీ నన్ను కొడితే ఏమి. అమ్మా.
మమ్మీ, నాకు ఇదే మిర్చి.
ఏంటిదే?
నాకే ఒక మిర్చి.
ఏమైంది వాడిని ఉర్రుడికి? కాలు పోయినాయా వాడిని ఉర్రుడికి? ఇంకా తిరా
ఆగు చిన్ను.
ఇస్తా రాదు. ఇది కూడా ఎట్లా మారింది కానీ
తెలియదు మరి.
మిర్చి.
ఏదో తక్కువ, ఏదో ప్రాబ్లం లేదు, ఏదో ప్రాబ్లం ఉండొచ్చు.
మిర్చి మా మమ్మీ, మిర్చి మా మమ్మీ మా
నువ్వు కొరుతున్నావు చూడు, అదే ప్రాబ్లం.
నేను ఉడతలేను, సుపుత్రుడు ఉడుతున్నాడా?
మిర్చి మిర్చి.
నాకు చూసినావా, ఒకటి ఉడుతున్నాడు,
మిర్చి మిర్చి.
అందే ప్రాబ్లం. ఒకటి టేస్ట్ చూద్దాం, ఉప్పు కారం.
నాకు కూడా ఒకటి.
నువ్వు కూడా టేస్ట్ చూస్తావారా? రాయే బేటా, రా, నువ్వు రా. ఒకటి చూద్దాం టేస్ట్.
ఆగరా, అదే.
అడిచేది ఒకటి ఇవ్వమనరా, ఒకటి ఇవ్వను మమ్మీని ఏమనరా,
మమ్మీ, ఈ ఒకటి.
ఏమనరా,
ఎందుకు కొరుతున్నావు చిన్ను?
ఒక్కటే ఏమంటా?
ఏమన్ ఒకటే ఏమన్ ఇవ్వనరా.
అమ్మ, ఒకటి
ఇస్తున్నా కదా చిన్ను, ఆగు.
ఒకటి.
ప్లేట్ తెచ్చుకోపోరా, ప్లేట్ ప్లేట్ తెచ్చుకోవాలి, చిన్న ప్లేట్.
చిన్న ప్లేట్ తీసుకుంటారు.
అదే తెచ్చుకో.
వాళ్ళు ప్లేట్ తీసుకుంటా.
అది పెట్టు. ఏంటిదిరా?
అశ్విని అశ్విని ఇంగో ఇంగో అశ్విని.
గుద్దుదా అడిషన్ అంటే గట్ల వచ్చినాయి. ఏంది
పిండి చాలా రోజులు అయిపోయింది.
కాలనీ ఉన్నట్టున్నాయి. దిష్టి తీసేద్దాం. టేస్ట్ మంచిగా ఉన్నది.
పెట్టియండి.
నేను తింటున్నారా?
మామ మా
అసలు టేస్ట్ మంచిగా ఉన్నాయి జర.
ప్లేట్ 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 ప్లేట్
జరనా? ఇది కింద ఎందుకు పెట్టినావు?
ప్లేట్.
ఏదో అదా నాకే తెలుసు పెట్టాను.
అక్కడికి
కొద్దిగా ఉప్పు పడుతుంది కాకపోతే.
ఏ చిన్ను ఎలా ఇల్లనా? ఓకే, నీకు ఉప్పు ఎంత వేసినా సరిపోదు.
కొద్దిగా వేయబ్బా. మిర్చిలు అయిపోయినాయి ఫ్రెండ్స్, అనుకున్నట్టయితే రాలే. ఆనియన్స్ కట్ చేసిన, పాలకూర కట్ చేసిన.
రాలే రాలే అనుకుంటానే చేసిన కాన్స్ తింటూనే ఉన్నాడు.
తింటున్నా అంటే రాలేక మంచిగా సూనికి తిండికి మంచిగా ఉండాలి.
చూడనీకి కావాలా టేస్ట్ కావాలా?
ఆనియన్స్ కట్ చేసిన, సోడా వేయలే.
సోడా వేస్తే ఉబ్బుతాయి, సోడా వేయకపోతే ఎట్లుంటాయి?
అది ఆనియన్స్ కట్ చేసిన, పాలకూర కట్ చేసిన. ఇప్పుడు ఆనియన్ పకోడీ వేస్తుంది. రెండు కలిపి అయితే ఏమైతే వచ్చినాయి
ఆనియన్ పాలకూర పకోడీ అవుతుంది.
మరి రాదు.
ఏనా ఇలానే
వేగంగా పిల్లలు మనం సపరేట్ కాదు, వద్దు. వాయిన తర్వాత పకోడీ గట్టి కూడా ఎత్తే మంచిగా ఉంటుంది కానీ పకోడీ, గట్టి పకోడీ. అమ్మ అమ్మ పాపం మా కూటుగానికి రాసి రాసి చైన్ వస్తుందంట. ఫుల్ హోంవర్క్ ఇస్తుంది దానికి. గన్నిగానం ఎందుకు రాస్తున్నారు కూటు మండేలు? రాయ్, అదొక్కటి రాయ్ చాలు.
ఇన్ని కనబెట్టొచ్చింది.
సరే రాయ్, సరే రాయ్. వచ్చినాయరా మంచిగా Harshini ఇవానా
పకోడీ ఎందుకు రాదు?
పకోడీ వస్తుందా మంచిగా? ఎగ్గు కొట్టేస్తే బాగుంటుందిగా పకోడీలా,
బాగానే ఉంటుంది కానీ ఎందుకేమో
బాగుంటుంది కండి.
అటు పాలకూర ఏమని, ఇటు ఎగ్ ఏమను, ఇటు ఏ వస్తే అది ఏమను.
సరే అయితే వద్దు వద్దు వద్దు. ఒకటి వేసి పాలకూర అలా కలిపేసి ఏ బాగా చెప్పేసి ఇక. ఇదండి మా పకోడీ మిర్చి.
Bye friends,
ఎట్లా కూడా అట్లే. Okay bye friends.
Bye.
మా వీడియోస్ని కూడా ఇట్లా సపోర్ట్ చేయండి. రీల్స్లు
Please support చేయండి. రీల్స్ వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ అయితే పెరగట్లేరు.
సబ్స్క్రైబ్ పెరుగుతలేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమనండి. ఓకే అండి, బాయ్.
Bye friends.